Hello all, welcome back to Aadhiya's Kitchen. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీరు సంతోషంగా జరుపుకోవాలని మా Aadhiya's Kitchen కోరుకుంటుంది. అలాగే ఈరోజు పులగం ఎలా చేసుకోవాలో చూసిద్దామా. ముందుగా వన్ గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఎసరు పెట్టుకోవాలన్నమాట. వన్ గ్లాస్ బియ్యానికి two and half glasses water వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత టూ విజిల్స్ వచ్చేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పక్కన పాలు కాచుకొని ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత గుప్పడి పల్లీలని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకొని పొట్టు తీసుకొని ఆ తర్వాత వాటిని బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరీ ఫైన్ పౌడర్లా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఆ తర్వాత అన్నం ఉడికిపోయిందనమాట. ఒకసారి గరిటెతో కలిపి అన్నం ఉడికిపోయిందా లేదా చూసుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటేనే పాయసంలో చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీ రుచికి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే పాలు పోయగానే బెల్లంలో పాలు విరిగిపోతాయి కాబట్టి పాలు కాస్త చల్లారాక మాత్రమే బెల్లం వేసాక యాడ్ చేసుకోవాలన్నమాట. లేదంటే పాలు పోయగానే విరిగిపోతుంది. నేను ఇక్కడ one and half glass milk అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పాలు ఎంత ఎక్కువగా ఉంటే పులగం అంత టేస్టీగా ఉంటుంది. ఈ పాలంతా అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ తరువాత అన్నంలో బాగా కలిసిపోయాక ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలాచీ పౌడర్ కూడా పులగంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చితే ఇక్కడ నెయ్యి వేసుకోవాలి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో మనం బరకగా మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని కూడా వేసుకొని వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ పులగంలో పచ్చకర్పూరం అనమాట. కాస్త కొంచెం వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you so much for your support.